విడిచిపెట్టలేదు. కాబట్టి దేవుని పిల్లలకు వచ్చేటటువంటి శ్రమలు మేలుకే వస్తాయి తప్ప కీడుకి రావు. అలాగని చెప్పి రక్షింపబడిన ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తాయని కూడా మనము భయపడి దేవునికి దూరంగా ఉండొద్దు, రక్షణ పొందుకోకుండా దూరంగా ఉండొద్దు. మీరు రక్షణ పొందుకోకుండా శ్రమలు వస్తాయి, ఎప్పుడో దేవుణ్ణి నమ్ముకుందామని మీరు ఆలస్యం చేస్తూ ఉంటే కనుక మనకి మరణం ఎప్పుడు వస్తుందా అనేది ఎవరికి తెలియదు. కాబట్టి మనలో ప్రాణం ఉండగానే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది రక్షణ పొందితేనే పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. కాబట్టి ఇంకా మనం జీవిస్తాము, ఇంకా మనం జీవిస్తామని నిర్లక్ష్యం చేసి ఆలస్యం చేస్తే కనుక మనము దేవుని రాజ్యానికి స్వతంత్రులు కాలేమేమో. కాబట్టి అపవాది శక్తులన్నిటి మీద మనం విజయాన్ని పొందుకోవాలంటే మనం యేసు